ఘనంగా కోటమిట్టలో శ్రీరామనవమి వేడుకలు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా స్థానిక కోటమిట్ట శ్రీకృష్ణదేవరాయ సెంటర్ లో ఆదివారం పూజా కార్యక్రమం వేడుకను ఘనంగా నిర్వహించారు. కార్యనిర్వాహకులు ఎస్. కృష్ణ కిషోర్, పోలూరు తిరుమల, కనగలూరు స్వామి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు వైభవోపేతంగా నిర్వహించారు. తొలుత ఉదయం నుంచి శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం వద్ద శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను నిర్వహించి, ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారామస్వామి, లక్ష్మణ, ఆంజనేయ విగ్రహమూర్తులకు భక్తులు భక్తిశ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించి మ్రొక్కులు తీర్చుకున్నారు. విగ్రహమూర్తులకు పూలతో ప్రత్యేక అలంకరణ నిర్వహించారు. ఆ అలంకరణ భక్తులు నేత్రానందంగా వీక్షించారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర చైత్ర శుద్ధి నవమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ప్రధాన వక్త శివనారాయణ శ్రీరామనవమి విశిష్టతను భక్తులకు తెలియజేశారు. ముఖ్య అతిథిగా కొండపల్లి శ్రీకాంత్ పాల్గొని పూజలను నిర్వహించారు. అనంతరం వసంత్ కుమార్, నాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి సతీష్ స్వామి, శ్రీ సీతారామ భక్త బృందం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
వీరభద్రాయ నమః, ప్రహ్లాదాయ నమః, ప్రియాయ నమః, కిరణ్మయే నమః, ముద్దురిహాయ నమః, ముద్దువినాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప అక్షతాన్ సమర్పయామి.
ఉభయకర్తల వరకు వచ్చేయండి. ఉభయకర్తలు, ఉభయదాతల వరకు వచ్చేయండి.
ఉభయకర్తల వరకు వచ్చేసేయండి. మిగతా వాళ్ళు అడ్డం ఉండబాకండి అక్కడ. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, అందరికి ఇబ్బంది కలుగుతుంది. ఉభయకర్తలు మాత్రమే రండి.
ఉభయదాతలు.
మళ్ళా మళ్ళా సెలవులు.
మొదలు పెడతాం. దయచేసి ముందుకు ఎవరు రావద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హలో, నేను మళ్ళీ ఫోన్ చేస్తా, నేను వీడియో తీస్తున్నా, మళ్ళీ చేస్తా.
గొప్ప తత్వం. కమల అనేటటువంటి ఆయన ఒక భక్తుడు. ఆ కమలు రోజు ఒక సన్నివేశం జరిగింది.
రావాలా, రావాలా, ముందుకు పోవాలా.
రెండు ప్లేట్లు ఇరు బా. ఎట్టిచ్చారు రెండు ప్లేట్లు బా. నాయనా, కింద పడిపోతురా. జాగ్రత్త పట్టుకో నాయనా, అదా. కింద పడిపో.
శ్రీకృష్ణదేవరాయ సెంటర్ కోటమిట్ట శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నందు గత 34 సంవత్సరాలుగా మేము శ్రీరామనవమిని పురస్కరించుకొని శ్రీరామ సీతారాముల స్వామివార్ల పూజా కార్యక్రమం ప్లస్ అన్న వితరణ, అన్నప్రసాదము, ధ్వజాల వితరణ జరుపుతాము. ఈసారి ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా అత్యంత వైభవంగా ఈ భక్తులు, చుట్టుపక్కల ఉన్న భక్తులు కూడా 500 మంది నుంచి 1000 మంది దాకా ఈ పూజా కార్యక్రమానికి హాజరవుతూ చాలా సంతోషంగా చాలామంది దాతల సహాయంతో మేము ఇన్ని సంవత్సరాలుగా ఈ పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపిస్తున్నాం. 4 సంవత్సరాలుగా ఈ పూజాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా దాతల సహాయంతో చాలా వైభవంగా జరిపిస్తాం. ఈరోజు కార్యక్రమం పూజాది కార్యక్రమం స్వామివార్లకి అమ్మవార్లకి పూజాది కార్యక్రమం చేసి పారిశుద్ధ్య కార్మికుల్ని ఎవరైతే మా డివిజన్ల పరిధిలో ఉన్న పారిశుద్ధ్య కార్మికుల్ని పిలిచి ఒక 30 మందిని పిలిచి సన్మాన కార్యక్రమం జరిగింది. గౌరవ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇన్ని సంవత్సరాలు మాకు సహాయంగా నిలబడిన దాతలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై శ్రీరామ్. గత 34 సంవత్సరాలుగా కోటమిట్ట శ్రీకృష్ణదేవరాయల సెంటర్ నందు ఈ శ్రీరామనవమి పూజా కార్యక్రమం ఎంతో అతి వైభవంగా జరుపుకుంటున్నాము. గత కొంతకాలంగా చాలామంది దాతలు మాకు సహకరించి చిన్నతనంలో నుంచి కూడా మమ్మల్ని ప్రోత్సహించిన పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈసారి ఇది 34వ సంవత్సరాన్ని పర్వదినాన్ని పురస్కరించుకొని ఎవరైతే పారిశుద్ధ కార్మికులు మా చుట్టుపక్కల స్నేహితులు మిత్రులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ మాకు బాల్యం నుంచి వాళ్ళని మేము ఈ రోజు నాడు ఎంతో గౌరవంగా వాళ్ళకి మేము సత్కారం అందించాలని మా స్థానికులు, పుర ప్రజలు, దాతలు ఎవరైతే ఉన్నారో మేమందరం కూడా కలిసికట్టుగా ఉన్నాము. మేమందరం కలిసికట్టుగా చిన్నతనంలోంచి ఒకే కుటుంబంలాగా ఉన్నాము కాబట్టి మేమందరం కూడా వాళ్ళని పారిశుద్ధ కార్మికుల్ని మా తోటి స్నేహితుల్లాగా, మిత్రుల్లాగా, అన్నదమ్ముల్లాగా మేము వాళ్ళతో సహాయ సహకారాలు అందించిన దాతలతో వాళ్ళకి మేము గౌరవ పురస్కారం అందజేసినాము. ఎంతో సహృదయంతో మేము ఈ యొక్క శ్రీరామనవమి పూజా కార్యక్రమం చాలా నిర్విఘ్నంగా జరిగిన దానికి మేము చాలా సంతోషదాయకంగా ఉన్నాం, సంతోషం వ్యక్తపరుస్తున్నాం. సహకరించారో మాకు బాల్యం నుంచి ఇప్పటి వరకు కూడా అందరికి కూడా మేము అభినందనలు తెలుపుతున్నాము. ఇలాగే ప్రతి ఏరియాలో ప్రతి వీధిలో శ్రీరామనవమి ఉత్సవాలు అతి వైభవంగా జరగాలని మేము ఎంతో ఆశిస్తూ అందరం కూడా ఎలా కలిసికట్టుగా చేస్తున్నామో ఇప్పటి వరకు ఇదే విధంగా అన్ని ఏరియాలో చేయాలని చెప్పి మేము సంతోషం వ్యక్తపరుస్తూ అందరినీ చైతన్యం పరచాలని చెప్పి ఈ శ్రీరామనవమికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఈసారి 1000 మందికి పైగా భోజనాలు మేము దాతలు మాకు సహకరించిన దానికి ఏర్పాటు చేయడం సంతోషదాయకంగా ఉంది.
గత 33 సంవత్సరాలుగా కోటమిట్ట శ్రీకృష్ణదేవరాయల సెంటర్లో శ్రీరామనవమి రోజున, పుణ్యదినం రోజున సాయంత్రం 6 గంటల సమయంలో పూజా కార్యక్రమం ఎంతో వైభవంగా చేపడుతున్నాము. ఈ వైభవమైన కార్యక్రమానికి భక్తులు, చుట్టుపక్కల ఉండే భక్తులు దగ్గర దగ్గర 1000 మంది పైనే ఈరోజు పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మమ్మల్ని అందరూ మా వెనకాల ఉండి ప్రోత్సహించి ఉభయదాతలు అయితేనేమి, మా అభిమానులు అయితేనేమి, మా చుట్టుపక్కల ఉండే స్నేహితులు అయితేనేమి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. ఇందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క భక్తుడికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.